ఎంతలాగి ఉన్నావమ్మా రాయవరామా. అబ్బబ్బ మరదల నీ పెదవులు మళ్ళీ పేరు దొండ పనులు కనికొమ్ములు వైకుంఠ తలుపులు పాపడ వైకుంఠ దారి రీతు కుడి వల్ల ముత్యాలు దవడ పళ్ళు దానిమ్మలు ఎంటికలు నల్ల దుమ్మెల రీతున్నాయి మరదలా. రావే ఓయ్యారి బామరా చెంగెల్లి చాబంతి పువ్వా, నా గులుకు మిఠారి, నా కన్నగడ్డ, నా ఉల్లిగడ్డ, నా జిలేబి ముక్క, నా గుడుగుడు మోటరా, నా మారుతి కారా. అబ్బా ఎంత ముద్దు ఉన్నావు, ఏములా ఉన్నావు.
గట్ట మంది గట్ట ఉన్నది.
ఏ బ్రహ్మదేవుడు నిన్ను చెక్కి నీ తల్లి గర్భము లోపల వేసినా నీవు నింగికి ఎప్పుడు వచ్చినవు బామ్మ, ఎంత లాయిరి ఉన్నవే ఓ పిల్ల కరుణవతి. నీవు వచ్చినవు నేను నచ్చిన నన్ను మెచ్చవమ్మా. బామా Karuna, I love you.
ఆ ఆ అబ్బా
ఏ పువ్వు పువ్వు
One four three.
ఇగో ఇగో అయ్యా పువ్వు పువ్వు ఇగో.
ఇదే నా లవ్, నీకిత్తన్న పువ్వు,
అబ్బా
అబ్బా ఏ పువ్వు అయ్యాది
నన్ను ప్రేమించు నువ్వు.
ఆ
అయ్యా?
ఏ పువ్వు అది?
ఇదే నా లవ్, నీకిత్తన్న పువ్వు, నన్ను ప్రేమించు నువ్వు.
అబ్బా
అది గులాబీ పువ్వా?
అదే
ఇది గులాబీ పువ్వు అయితే ప్రేమ గుడ్డిదైపోతుందిరా,
అవునండి, ఇది శాబంతి
అబ్బా
ఓ చామంతి పువ్వు ఉన్నట్టుంది.
పువ్వు.
శాబంతి పువ్వు ఇస్తే ప్రేమ చచ్చిపోతుంది,
అబ్బా
ఆహా, మల్లె పువ్వా?
మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మాడి మషైపోతుంది,
అబ్బా
ఓ రోజా పువ్వు ఉన్నట్టుంది.
రోజా పువ్వు ఇస్తే ప్రేమకు రోత పుడుతుందిరా.
గులాబ్ పువ్వా?
గులాబీ పువ్వా?
కాదు, గులాబీ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డిదైపోతుంది.
ఇదే పువ్వు.
ఆ ఏ పువ్వు?
ఏం పువ్వు?
అందుకే ఇది రోజా పువ్వు కాదు, గులాబీ పువ్వు కాదు, చామంతి పువ్వు కాదు బామా, ఇది మల్లె పువ్వు కాదు, ఇది నేను నిన్ను పిచ్చి పిచ్చిగా నచ్చిన నీకు తన్న పిచ్చి పువ్వు.
ఏ పాల
అయ్యా బాధ్యతల పువ్వా?
ఆ పాల సముద్రపు పువ్వు, ఇది పిచ్చి పువ్వు. నీ మీద ప్రేమ పిచ్చి పిచ్చిగున్నది.
ఇక పిచ్చి పువ్వు ఇస్తారా?
అబ్బా
ఏ ఇక పిచ్చి పువ్వు ఇస్తారా ఎక్కడ?
ఉంటుంది ఉంటుంది అయ్యా. మన ఇంట్లో మన ఇంట్లో పప్పుచారు మంచిగా ఉంటుంది, బయట పెళ్లి ప్రకారం కూడా మంచిగా ఉంటుంది.
పిచ్చిలెత్తయ్యా. అవు
చిరుగాలి చిరుగాలి వీచింది మన కోసమే, తెలిసైగా చేసింది నా కోసమే. ఆ చిరుగాలి అదే చిరుగాలి చిరుగాలి వీచింది మన కోసమే, నీ తెలిసైగా చేసింది నీ కోసమే.
రావే బామ మన ఇంటి దాకా. నిలుచుండా నిలుచుండా నిమ్మ చెట్టు నీడలున్నాయి, కూతుండా తులసి పైన పీటలున్నాయి. తిన్నమంటే సన్న బియ్యం అన్నం ఉన్నది, పందమంటే పట్టే మంచం పరుపులున్నాయి. బామా పందమంటే పట్టే మంచం పానుపులున్నాయి. మనకు రోగం వస్తే లక్ష్మీపురము దవాఖాన ఉంది. రావే బామా నా ఇంటి దాకా, రావే చెలియా నా ఇంటి దాకా. రావు రావు బామా బామా, నిన్ను చూస్తే మగవా బామా, నిద్ర రాదు పొద్దు నీళ్ళల్లా బామా, పరక జిమ్మరి బామా, నీ మనసు కొట్టుకునే బామా, కొంగుదా కొంగు దాకా నీ పిల్ల కోరి కాలు వీరే మల్లా, భుజము దాకా నీ గుబ్బులన్నది రూపమా, ఎలా పెట్టరాదు బామా, ఎలా చెప్పరాదే బామా. బామా అరుణవాది, నిన్నెందుకు ప్రేమిస్తానంటే, ఎందుకు పెళ్లి చేసుకుంటానంటే, నీ అక్కకు అరుణవాతిని లగ్నం చేసుకుని గిన్నెళ్ళు అవుతుంది, ఆరు ఏడు పదమూడు ఏళ్ళాయే. మీ అక్కకు తిరుగుతుంది, దానికి పిల్లలు లేరు, అది కర్రగా జీడిస్తూ పాడైంది. ఎంత ముద్దుకున్నావమ్మా, ఎంత లాగి ఉన్నావమ్మా, నిన్ను పెళ్లి చేసుకొని పిల్ల ఉండాల పిల్లగాళ్ళ నేను ఉండాలకు పోతా.
ఎవరాడ పోయి దారుణం చేయించుకో.